నటరత్న నందమూరి తారకరామారావు గారి జీవిత చరిత్ర. మహానటుడు, రాజకీయ నాయకుడు నందమూరి తారకరామారావు గారు తెలుగు సినీ పరిశ్రమలో ఒక అద్భుతమైన అధ్యాయం. ఆయన కేవలం నటుడు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఆయన జీవితం ప్రేరణాత్మకమైనది, అనేక తరాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. బాల్యం మరియు ప్రారంభ జీవితం. నందమూరి తారకరామారావు గారు 1923 మే 28న కృష్ణా జిల్లా నిడమర్రులో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి చూపారు. సినీ జీవితం. ఆయన తన సినీ జీవితాన్ని 1949లో ప్రారంభించారు. తన అద్భుతమైన నటనతో ఆయన తెలుగు సినిమా పరిశ్రమలో ఒక స్టార్గా ఎదిగారు. ఆయన నటించిన చిత్రాలన్నీ హిట్టయ్యాయి. ఆయన నటించిన కొన్ని ప్రముఖ చిత్రాలు: మాయాబజార్, శ్రీకృష్ణార్జున యుద్ధం, దానవేలు, లక్ష్మీనరసింహ. రాజకీయ జీవితం. 1982లో ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి ప్రవేశించారు. తన ప్రజాదరణతో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అనేక సంస్కరణలు చేపట్టారు. వ్యక్తిత్వం. నందమూరి తారకరామారావు గారు చాలా సరళమైన ప్రజాస్వామ్యవాది. ఆయన ప్రజలకు ఎంతగానో దగ్గరయ్యారు. ఆయన మంచి మనస్కుడు, దయాగుణం కలిగిన వ్యక్తి. మరణం. నందమూరి తారకరామారావు గారు 1996 జనవరి 18న తిరుపతిలో మరణించారు. ఆయన మరణం తెలుగు ప్రజలకు తీరని లోటు. విశేషాలు. ఆయనను నటసింహం అని కూడా అంటారు. ఆయన నటించిన చిత్రాలు అనేక భాషల్లోకి అనువదించబడ్డాయి. ఆయన భారతీయ జనతా పార్టీకి కూడా అధ్యక్షుడిగా పనిచేశారు. సమాజానికి ఆయన చేసిన కృషి అనిర్వచనీయం. ఆయన మనందరికీ స్ఫూర్తి.